హే రాస్టార్స్, మన మెదడులో ఉండే చెత్తా చెదారంతో కూడిన ఐడియాలండి ఇవి. చూడండి, ఇలా చెత్తా చెదారాలతో కూడిన ఐడియాలండి. అందులో నుంచి చెత్తా చెదారం ఐడియాలను వేరు చేసి ఒక మంచి ఐడియాను సెలెక్ట్ చేసుకొని ఆ ఐడియా మీద పని చేయాలండి. ఈ మంచి ప్రోడక్ట్ జనాలకు నచ్చుతుంది. ఇలా చెత్తా చెదారంతో కూడిన ప్రోడక్ట్ జనాలకు నచ్చదండి. ఈ ప్రోడక్ట్ విలువ అంతంత మాత్రమేనండి. ఇలా వేరు చేసిన చెత్తా చెదారంతో వేరు చేసిన ప్రోడక్ట్ విలువ పెరుగుతుందండి. అలాగే ఇందులో నుంచి కూడా కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని చెడ్డవి ఉంటాయి. ఈ ప్రోడక్ట్ నుంచి ఇంకా మంచివి తీసి జనాలకు అందిస్తే ఈ ప్రోడక్ట్ జనాలకు నచ్చుతుందండి. అలాగే ఈ ప్రోడక్ట్ విలువ పెరుగుతుందండి. ఇలా నేను అమ్మితే చాలా తక్కువ లో ప్రైస్కి వెళ్తుందండి. ఇలా చెత్తా చెదారంతో వేరు చేసి అమ్మితే ఈ ప్రోడక్ట్ విలువ పెరుగుతుందండి. నేను చెప్పేది ఏమంటే, మన ఐడియాలో ఇలా చెత్తా చెదారంతో కూడిన ఐడియాలు ఉంటాయండి. చెత్తా చెదారం ఐడియాలను వేరు చేసి ఒక మంచి ఐడియాను సెలెక్ట్ చేసుకొని ఆ ఐడియా మీద పని చేయాలి అంటున్నానండి. ఒకవేళ మీకు కుదరకపోతే మంచి ఐడియాలజీ మీద ఉన్న వాళ్ళతో కలిసి పని చేయండి, నేర్చుకుంటారు. I hope మీకు అర్థమైంది అనుకుంటాను.